హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దర్శనం కృష్ణ. ఈరోజు చిన్న టాపిక్ మీద నేను మీ ముందుకు రావడం జరిగింది. మన KR TV Kranti ఉన్నాడు కదా, ఇంతకుముందు సిగ్నేచర్ స్టూడియోలో చేసిండు క్రాంతి. ఆయన నిన్న ఇది మన లలిత్ కుమార్ను ఈ కరుణాకర్ను ఇంటర్వ్యూ చేసిండు. ఈయన పని ఇది అన్నట్టు, ఒక మతానికి ఒక మతానికి గొడవలు పెట్టేయడం. ఈరోజు లలిత్ కుమార్ను చూపిస్తా మీకు ఆ ఇంటర్వ్యూ.
పనిచేస్తారని నేను అంటా. మీరు ఏమంటారు? అఫ్ కోర్స్ మీరు హిందూ పాస్టర్లే కదా. ప్రవీణ్ పగడాలది హత్యనా లేకపోతే యాక్సిడెంట్?
ఇప్పుడు తాగుతాడు చచ్చిపోతే పంచాయతీ. ఎవడు పడితే ఆడు ఎక్కడ పడితే అక్కడ బకార్దీలు తాగి ఎట్ట పడితే అట్ట బళ్ళు తోల కుక్క సావు సావు మాకు.
అది ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇంకో మళ్ళీ పాస్టర్ని తీసుకొస్తాడు. అది అయిపోయినాక ఇంకో ముస్లిం అతన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇక ఇదే ఆయన అక్కడ అట్లా మాట్లాడిండు, దానికి కౌంటర్గా ఇంకో ఇంటర్వ్యూ పెడతాడు, దానికి కౌంటర్గా మళ్ళీ ఇంకో మతానికి సంబంధించిన ఇంటర్వ్యూ పెడతాడు. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను చూసి నేర్చుకోవా, నీకు ఈ మతాల పిచ్చేందా నీకు క్రాంతి? ఆ తీన్మార్ మల్లన్న కౌన్సిల్ ఎట్లా కొట్లాడుతాడు బీసీల కోసం, ఈరోజు మస్తు అనిపించింది నాకు. ఆర్ కృష్ణ అన్న ఉద్యమాలు చేసిండు, కానీ అట్లా బీసీల కోసం మరీ అట్లా కొట్లాడిన వ్యక్తిని అయితే నేను చూడలే. తీన్మార్ మల్లన్న సపోర్ట్ చేయండి. ఇప్పుడు బీసీ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ అన్న కూడా, ఈటల రాజేందర్ అన్న వాళ్ళు కూడా అంతగానో కొట్లాడలేదు బీసీల కోసం. ఇక దద్దరిల్లిచ్చిండు కౌన్సిల్లో తీన్మార్ మల్లన్న. నువ్వేం చేస్తావు క్రాంతి? కొంతకాలం తీన్మార్ మల్లన్న మీద లొల్లై మళ్ళీ లొల్లై మళ్ళీ అనుకుంటా కాలం గడిపినావు. ఇప్పుడు నీకు వేరే మీద దాని మీద సబ్జెక్ట్ లేదు. ఇప్పుడు ఈ మతాల మీద పడ్డావు. ఈ మతాల మీద పడి ఇక హిందూ మతంలో నుంచి తీసుకొచ్చి ఒకళ్ళను ఇంటర్వ్యూ పెడతాను, దాని కౌంటర్గా క్రైస్తవ మతం పెడతాను, దాని కౌంటర్ ఇంకో మతం పెడతాను, మరి ఒకళ్ళని ఒకళ్ళని తిట్టిస్తాను. క్రాంతి, నువ్వు ఆ ఇంటర్వ్యూ ఎవరు ఈ అతని పేరేం పేరు, సాంబశివరావుని తీసుకురా, ఇంకా బీబుని తీసుకురా, వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ పెట్టు. వాళ్ళకు ఎదురుంగా ఎదురుంగా పెట్టేసి ఇంటర్వ్యూ పెట్టు. ఇప్పుడు చరిత్ర ఆధారాలు తెలియని వాళ్ళ గురించి ఓన్లీ మతానికి ఇప్పుడు పాస్టర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళు మతాన్ని ఒక బైబిల్ ఒకటే తెలుసు. ఇప్పుడు ఈ లలిత్ కుమారును ఈ కరుణాకర్కి ఆ వాళ్ళ గ్రంథాలు మాత్రమే తెలుసు, వాటి మీదనే మాట్లాడతారు. వాళ్ళ ఆట మీద ఇప్పుడు పాస్టర్లు కొంతమంది ఆ బైబిల్ మీదనే మాట్లాడతారు. అట్లా కాకుండా చారిత్రక ఆధారాలు ఈ భారతదేశంలో చారిత్రను మొత్తం చదివిన వాళ్ళు, అన్ని గ్రంథాలను చదివిన వాళ్ళు, అటు నుంచి అన్ని గ్రంథాలను చదివిన వాళ్ళు, ఈ గ్రంథాలను ప్లస్ ఆ గ్రంథాలను అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఫేస్ టు ఫేస్ వాళ్ళను ఇంటర్వ్యూ చేయి.
ఈ పిచ్చి పిచ్చి గొడవలన్నీ పెట్టియకు. నీకు తెలివి లేదని ఆ రోజు ఒక షార్ట్ చేసి చెప్పినా నేను, మళ్ళీ నిరూపించుకుంటాను. ఒక్క మాటను 10 సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని, praise the Lord praise the Lord praise 10 సార్లు ప్రైజ్ the lord, 10 సార్లు జై శ్రీరామ్. ఏం రాక ఏమనాలో తెలియక 4-5 సార్లు 10 సార్లు అదే అంటాడు. ఈ పబ్బాలు గడుపుడు మానే క్రాంతి, నీకు తెలివి లేదని నేను అప్పుడే చెప్పిన. నేను చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ పెట్టు, ఫేస్ టు ఫేస్, అంబాడిస్తారు అంబాడిస్తారు క్రాంతి. నీ వల్ల ఏంది, నీ జర్నలిజం వల్ల దేనికి ఉపయోగం ఉన్నది క్రాంతి? లొల్లీలు పెట్టడమా? ఆ లలిత్ కుమార్ గారు ఏమంటాడు వినిపిస్తా. ప్రవీణ్ కుమార్ గురించి అడిగితే ఆ తాగుబోతుని గురించి మాట్లాడొద్దు, తాగుబోతుని గురించి మాట్లాడొద్దు. ఏంది ఇప్పుడు చచ్చిపోయిన నేను తిట్టిస్తాను పెట్టినావా ఇంటర్వ్యూ? ఏ మతం మంచిగుంటే ఆ మతంలోకి వెళ్తారు క్రాంతి. ఈ రోజులలో అందరూ చదువుకున్న పిల్లలు వస్తారు. సో వాళ్ళకు ఒక క్లారిటీ లేకపోతే చారిత్రలు చదువుతారు, వాళ్ళు తెలుసుకుంటారు. ఈ ఈ గడిచిన కాలం లెక్క వెనకటి లెక్క ఏది చెప్తే అది విన్నట్టు కాదు. ఇప్పుడు ఒక అనాలసిస్ ఉంది పిల్లలకు, ఇప్పుడు వచ్చే జనరేషన్ అందుకు భయపడతారు. భగవద్గీత అయితేంది, బైబిల్ అయితేంది, ఖురాన్ అయితేంది, మహాభారతం అయితేంది, ఇతిహాసాలు అయితేంది, పురాణాలు అయితేంది, వేదాలు అయితేంది, వేదాంగాలు అయితేంది, ఉపనిషత్తులు అయితేంది, వీటన్నిటిని చదివి ఒక అంచనాకు వస్తారు ఈ రోజుల్లో పిల్లలు. ఏది తప్ప ఏది రైటా అనేది వాళ్ళు తెలుసుకుంటారు. ఒకళ్ళు చెప్పనవసరం లేదు. ఈ రోజులలో డిజిటల్ మీడియా ఉంది, సోషల్ డిజిటల్ మీడియా ఉంది, బుక్స్ ఉన్నాయి, మంచి మంచి లైబ్రరీలు ఉన్నాయి, వాళ్ళకి తెలుసు. సో నాలెడ్జ్ ఇప్పుడు ఎట్లా గెయిన్ చేసుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, ఒక టాపిక్ మీద ఒకరు తప్పు మాట్లాడుతాండా ఒప్పు మాట్లాడుతాండా అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది ఈ రోజుల్లో పిల్లలు. ఒకరు చెప్పనవసరం లేదు. ఇలాంటి మానేసి క్రాంతి, నువ్వు కూడా కొంచెం నాలెడ్జ్ సంపాదించుకొని మంచి ఇంటర్వ్యూలు చేసి మంచి చెయ్యి, నీ ఛానల్ కూడా గ్రోత్ మీదకి వస్తుంది. అది మల్లన్నను చూసి నేర్చుకోవాలి. డే బై డే ఆయన గ్రాఫ్ పెరిగిపోతుంది, నీ గ్రాఫ్ తగ్గిపోతుంది. ఎప్పుడైనా ఇప్పుడు మతాల గురించి మాట్లాడతారు వీళ్ళు, మత ఆయన దేశ ఇది పాకిస్తాన్ గురించి, చైనా గురించి, నేపాల్ గురించి, వాటి గురించి మాట్లాడతారు. అరే మతాల వలన అయిపోయినా పీకిపోయినారా నాయన.
దీంట్లో మతాలు పెట్టి గొడవ పెట్టకండ్రా భారతదేశంలో, దీన్ని కూడా పీక తెంగకండ్రా. మళ్ళీ నీతి వాక్యాలు బాగా చెప్తారు ఈ లలిత్ కుమార్ వీడు కరుణాకర్. ఎవరికి ఏ మతం కావాలో ఆ మతం తీసుకునే స్వేచ్ఛ, ఆ తెలివి ఉన్నది, ఆ సోయి ఉన్నది. పిల్లలు ఈ రోజుల్లో చెప్పనవసరం లేదు. భయపడతారు ఏంది? భయపడతారు ఏంది? ఇప్పుడు ఈ గ్రంథాలను చదివితే ఈ మతం ఉంటుందా, ఆ మతం ఉంటుందా, ఈ మతం పోతుందా, ఆ మతం పోతుందా అని తీసుకొచ్చి పెట్టు సాంబశివరావును, ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ వాళ్ళతో పెట్టు, చెండాట ఆడేస్తాడు. అవసరం లేదు నీకెందుకు అంత గూల క్రాంతి? చెప్తే ఒక్కసారి చెప్తే అర్థం కాదు నీకు. చూడండి, ఒక క్వశ్చన్ అడిగిండు వాళ్ళను, క్రాంతి మీ ఎజెండా ఏంది అని అడిగితే
సుభిక్షంగా సుఖంగా ఉంటుందో ఆ ఒక్కడిని తప్పించైనా మిగతా ఎక్కువ మంది సుఖంగా ఉండేలాగా చేయాలి.
రైట్. ఇప్పుడు కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ల ఎజెండా ఏంది అసలు?
క్లియర్, హిందూ రాష్ట్రం అండి, హిందూ రాష్ట్రం.
హిందూ రాష్ట్రం అంటే
ఇంకా క్లియర్ గా టు బి మోర్ ప్రిసైజ్, ఈ పాషండ మతాలు లేని సనాతన భారతదేశం స్థాపన.
మీ వర్షన్ ఏంది?
సనాతన ధర్మం రావాలంట, హిందూ రాష్ట్రం అంట. సనాతన ధర్మం అంటే ఈ వీనికి తెలియదు పిచ్చోనికి, ఈ కరుణాకర్ గానికైనా ఈ లలిత్ కుమార్ గానికైనా సనాతన ధర్మంలో ఏముందిరా నాయన? నీ మన జాతి చదువుకోవద్దు, వర్ణ వ్యవస్థ ఉంది, అంటరానితనం ఉంది అంటే రాజ్యాంగం పోవాలి, రాజ్యాంగం పోయి సనాతన ధర్మం రావాలి, అది అమలులోకి రావాలి. క్రాంతి ఈ మానే, నేను వాళ్ళని అనట్లేను. ఇప్పుడు లలిత్ కుమార్ని అయితేంది, కరుణాకర్ని అయితేంది అనట్లే. సో వాళ్ళను ఇప్పుడు ఇద్దరిని ఒక హిందువాదులను తీసుకొచ్చి నువ్వు డిబేట్ పెడితే ఎట్లా క్రాంతి? నువ్వు ఒక వాళ్ళకు ప్రొటెక్షన్ ఇచ్చి అటు ఇటు శాంతియుతంగా చర్చలు పెట్టు. సాంబశివరావు లాంటి వాళ్ళను, బీబు లాంటి వాళ్ళను, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టు. ఈయన పేరేం పేరు, విజయప్రసాద్ రెడ్డి. విజయప్రసాద్ రెడ్డితో పెడితే ఏమున్నది ఆయనకు తెలియదు, బైబిల్ నాలెడ్జ్ ఉన్నది, జనరల్గా మాట్లాడతాడు. అట్లా కాదు, కొంతమంది చాలా అనుకుంటే విజయప్రసాద్ రెడ్డి బాగా మాట్లాడతాడు మతాల గురించి, ఇంకా వేరే వాళ్ళు మాట్లాడతారు. వేరే ఈ ముచ్చట్లన్నీ వద్దు, విజయప్రసాద్ రెడ్డి వద్దు, తీసుకురా సాంబశివరావు. ప్రవీణ్ పగడాలంటే లేపేసిర్రు.
అది అలాంటి వాళ్ళని తీసుకురావాలి. ప్రవీణ్ పగడాల, సాంబశివరావు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి నువ్వు పెడితే అయినా ఇటు వల్ల ఉపయోగం లేదు. హిందూ ధర్మం వల్ల ఉపయోగం లేదు. క్రైస్తవం ఏం చెప్తుంది? సో అరే వాళ్ళు వీళ్ళ మీద పడి ఏడవట్లేరు కదా, ఎందుకు వాళ్ళు చేసుకునే పని వాళ్ళు చేసుకుంటారు, మీరు చేసుకునే పని మీరు చేసుకోండి. క్రాంతి, నీలాంటి జర్నలిస్టులు ఈ సమాజానికి మంచిది కాదయ్యా. ఎప్పుడైనా కానీ మతంతో కొట్లాడిన దేశాలు అయితేంది, రాజ్యాలు అయితేంది, వాళ్ళు చెప్పినట్టు కనుమరుగైపోయినాయి. కాబట్టి ఈ మానేయండి, అర్థమవుతుందా? ఈ మానేయండి. ఇంకో మాట చూడండి.
డిఫెండ్ చేసుకోలేక అసలు మా మతం గురించి మీకు ఎందుకు, మా బైబిల్ గురించి మీకు ఎందుకు అని అంటున్నారు. అసలు బైబిల్ ఎవరిది మీరు చెప్పండి? ఎవరిది బైబిల్? ఇజ్రాయలీస్ కదా, యూదులది కదా.
యూదులది.
వాళ్ళ దేశంలో పుట్టిన ప్రవక్తలు, అదే ప్రవక్తలుగా చెప్పబడిన వాళ్ళు, లేదా వాళ్ళకు వాళ్ళే ప్రవక్తలుగా ప్రకటించు.
అయితే ఈ కరుణాకరు బైబిల్ ఎవరిది? ఇజ్రాయిల్ది కదా. హిందూ మతం ఎక్కడిది? కరుణాకర్ తెలియదానే హిందూ మతం ఎక్కడిది మరి? ఈ 10వ తరగతి బుక్కులను ఇంటర్మీడియట్ వరకన్నా చదివిరానా మీరు? ఆ 10వ తరగతి బుక్కులలో లేకపోతే ఇంటర్మీడియట్ బుక్కులలోనో ఆ హిస్టరీలలో ఉంటుంది, చూసుకోండి అయ్యా. సింధు నాగరికత తర్వాత మన దేశానికి ఎవరు ఆర్యులు వస్తారు, తొలివేద ఆర్యులు, తర్వాత తొలివేద ఆర్యులు కొంచెం మంచిగానే ఉంటారు. మలివేద ఆర్యులు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళను, ఆ ప్రజలను హరప్ప, మోహంజోదార ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను మనం భారతదేశం సంబంధించిన వాళ్ళం వచ్చి వాళ్ళను ఓడగొట్టి ఆక్రమించుకుంటారు. దాంట్లో భాగంగానే ఈ ఈ తర్వాత ఆలోచన తర్వాతనే ఈ వేదాలు వస్తాయి. ఈ ఉపనిషత్తులు అయితేంది, ఇవి అయితేంది, 4 వేదాలు అయితేంది, ఆ మహాభారతం అయితేంది, అది అయితేంది, మొత్తం ఆ తర్వాతనే రాసిర్రు. అంటే ఈ హిందూ మతం ఇక్కడిది కాదు కదా, అసలు మతమే లేదు మన దగ్గర. ఇది మా ఇది సింధు నాగరికతలో మతం ఉన్నదా? దేశం మనది, బీసీలది, హిందూ మతం లేదు కదా. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ ప్రాంతం టిబెట్, కొంతమంది టిబెట్ నుంచి వచ్చారని, ఆ ప్రాంతం ఇది ఇరాన్, ఇరాక్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళంతా. వీళ్ళ సంతతంతా అక్కడ ఉన్నదే. ఏం చదువుకున్నారు మీరు? ఈ మతాలతో రెచ్చగొట్టే ఈ కథలు ఎందుకు మనకు?
ఈ క్రైస్తవులు రావడం వల్ల మేలే జరిగింది ఇండియాకి. ఈ అమ్మ ఆ సతీ సాగాను అని, ఈ అమ్మ ఈ శూద్రులు చదువుకోవద్దని, ఇంకా ఇవన్నీ ఈ మొత్తం ఈ అంటరానితనం అని, జోగిని వ్యవస్థ అని, బాల్య వివాహాలని, చదువుకుంటే నాలుకలు కోసేసుడు, ఇవన్నీ ఉన్నాయా అప్పుడు? వాళ్ళు పరిపాలించిన తర్వాత ఎవడు చదువుకోవద్దు, ఎవరి వృత్తి వాడు చేయాలి, గోసులు పెట్టుకోవాలి, ఈ చేతులు కట్టుకొని పోవాలి. వాళ్ళు వచ్చిన తర్వాతనే ఆ క్రిస్టియన్ మిషనరీలు వచ్చిన తర్వాతనే ఈ చదువు, వాళ్ళు చట్టాలు తీసుకొచ్చిర్రు, స్కూళ్ళు పెట్టిర్రు, కాలేజీలు పెట్టిర్రు, హాస్పిటళ్ళు పెట్టిర్రు. అప్పటి వరకు ఎక్కడే అక్కడి నుంచి ఇరాన్ నుంచి ఇరాక్ నుంచి వచ్చిన వాళ్ళు తీసుకొని వచ్చిర్రా? ఉన్నాయా మనకు దేశం? ఈ అప్పుడు ఉన్నాయి దేవుళ్ళందరూ సింధు నాగరికతలో. అరే 10వ తరగతిలో తెలుస్తుందిరా నాయన, చదవండిరా నాయన. ఈ మతాలు ఈ మన దేశానికి కాదురా నాయన. ఈ వీడు నాదే, నా మతం అంటే నా మతం, నా మతం, నా మతం అని కొట్టుకున్నాడు. ఇది ఎక్కడిదిరా ఇది? హిందూ దేశం అవరా ఇది? ఆ పోరగాళ్ళ బళ్ళల్లో పోరగాళ్ళ ఏం చదువుతారు అసలు మీరు? ఏం చదువుకున్నారా మీరు? ఆ ఇరాన్ ఇరాక్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అంత ఆర్యులు, వాళ్ళు వచ్చినాకనే మతాలు వచ్చినాయి రా నాయన. ఆ మైథాలజీ నమ్మొద్దురా నాయన, ప్రతి దానికి ఆధారం ఉంటుంది, చూడండి. ఆ క్రిస్టియన్లు ముస్లింలు వస్తారు, ముస్లింలను తర్వాత ఏంది పార్సీలు వస్తారు, ముస్లింలు వస్తారు, వాళ్ళ తర్వాత వీళ్ళు ఇది బ్రిటిష్ వాళ్ళు వస్తారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆక్రమించుకుంటా అంటారు. ఫస్ట్ మన దేశాన్ని ఆక్రమించుకునేది ఎవరు? ఆర్యులు. వాళ్ళ తర్వాత ఎవరు వచ్చారు? గ్రీకులో ఎవరో వస్తారు, ఇండో ఆర్య వాళ్ళు వస్తారు. వాళ్ళ తర్వాత ఎవరు వస్తారు? ముస్లింలు వస్తారు. ముస్లింలు వచ్చిన తర్వాత ఎవరు వస్తారు? బ్రిటిష్ వాళ్ళు వస్తారు. వాళ్ళని ఓడగొట్టి ఒకళ్ళని ఓడగొట్టుకుంటే ఒకళ్ళు వస్తూ అంటారు. ఆ హిస్టరీలో చూస్తే మనకు తెలుస్తుంది. ఆర్యుల తర్వాత తొలివేద ఆర్యులు వస్తారు, మలివేద ఆర్యులు వస్తారు, బౌద్ధ మతం వస్తుంది, జైన మతం వస్తుంది, అష్టజన మహాపదాలు 16 అవి వస్తాయి. ఇది మగధ, మౌర్యులు, మౌర్యులలోనే రాముడు వస్తాడు. ఆ మౌర్యుల తర్వాతనే మౌర్య సామ్రాజ్యానికంటే ముందు హిందూ మతం ఉన్నదిరా, జైన మతం, బౌద్ధ మతం ఉన్న దాని మౌర్య సామ్రాజ్యం తర్వాత హిందూ మతం వస్తుంది.
అంటే అక్కడ ఓడిపోయిన వాళ్ళు అక్కడ మన భారతదేశంలో ఉన్న మన ఆర్యులు మన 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 ప్రజలను, మన ద్రవిడియన్లను అక్కడి నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో సింధు నాగరికత పంజాబ్ ప్రాంతంలో ఉన్న ఆ ప్రాంతంలో మనల్ని ఓడగొట్టి కోడితే మనం ఈ ప్రాంతాలకు వచ్చిన వాళ్ళం మనమంతా. మౌర్య సామ్రాజ్యం, మౌర్యుల తర్వాత పుష్పమిత్ర సింగు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ అప్పుడు బౌద్ధ మతం, జైన మతం, బౌద్ధంలోకి ఎక్కువ పోతాండ్రు. ఉన్నాయి చరిత్రకు ఆధారాలు. అరే చదువుకున్నట్టు కరెక్ట్గా నేను యువతకు చెప్తున్నా, కరెక్ట్గా మనసు పెట్టి చదవండి చరిత్రను. మీకు వేరే టెక్నికల్ స్టూడెంట్స్ అయినా కానీ జ్ఞానం కోసం చదవండి, బాగుంటుంది. మీకు కాంపిటీషన్లో కూడా ఉపయోగపడుతుంది. ఈ చెత్త ఎదవాళ్ళు చెప్పిందంత నమ్మకండి. అరే ఈ హిందూ మతం మనది కాదు, బౌద్ధ స్వాతంత్ర ఉద్యమం కూడా చూసినావా? వీళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే అప్పటి వరకు బ్రిటిష్ వాళ్ళు ఉంటారు కదా, అంటే ఒకళ్ళనొక్కళ్ళు ఒకళ్ళనొక్కళ్ళు వేసుకుంటూ వస్తారు. ఫస్ట్ వేసింది మనలో ఆర్యులే వేసిర్రు. ఆర్యుల తర్వాత మన ముస్లింలు వేస్తారు. ముస్లింలు వేసిన తర్వాత మళ్ళీ బ్రిటిష్ వాడు వేస్తాడు. బ్రిటిష్ వాడిని వేయాలంటే మనతోని మళ్ళీ ఆర్యుడు బ్రిటిష్ వాడిని వేయిస్తాడు. అంటే స్వాతంత్రం అక్కడ వస్తుంది అన్నట్టు. వాడు కొట్లాడాడు, బ్రిటిష్ వాడిని మళ్ళీ మనతోనే వేయిస్తాడు. అంటే ఒక్కరినొక్కరు వేసుకుంటా మళ్ళీ ఎవరి చేతిలోకి పోయింది, మళ్ళీ ఆర్యన్ చేతిలోకి పోయింది దేశం. ఇది మతానికి అంటగట్టారు తప్ప కానీ అది కొంచెం తెలివిగా ఆలోచించారా క్రాంతి. ఈ పంచాలు పెట్టకరా నాయన. ఎవరి మతం అనిష్టం, భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం. ఎవని పిచ్చి పంచాయతీ ఏందిరా క్రాంతి, ఇంకా తీన్మార్ మల్లన్న లెక్క కొట్లాడిపోరని అమ్మ కౌన్సిల్లో. జర్నలిజం అంటే ఒక కిక్కురా బాబు. నువ్వు ఇంటర్వ్యూలు పెట్టగలిగితే నీ ఛానల్ను లేపుకోవాలనుకుంటే మంచి ఇప్పుడు వీళ్ళని పెట్టినావు, వాళ్ళకి ఎదురుగా నువ్వు వాళ్ళని పెట్టు, సాంబశివరావుని పెట్టు, చెండాట ఆడేస్తాడు. పిచ్చి పిచ్చి గొడవలు పెట్టకు క్రాంతి. నేను చాలా చెప్పాలనుకుంటాను కానీ ఈ ఇంకోసారి మాత్రం నువ్వు క్రాంతి, ఈ నువ్వు ఇలాంటి ఇంటర్వ్యూలు పెడితే ఇక నీ పనిలోనే ఉంటాను నేను. ఒకసారి పిలువు నన్ను ఇంటర్వ్యూకు, నువ్వు నీ మైనస్లు ఏందో చెప్తా. నీ గురించి నీకు తెలుతలే క్రాంతి. సరే వీళ్ళ గురించి లలిత్ కుమార్ వాళ్ళంటే ఇప్పుడు ఒకరికొకరికి చెప్తే నమ్మదు. వాళ్ళు పిల్లలు వస్తున్నారు, జనరేషన్ ఈ రోజులు అన్నీ చదువుకున్న పిల్లలే వస్తున్నారు. చెడేంది మంచిది అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. సో ఏ మతం కాపాడింది, ఏ మతం దూరం పెట్టింది, ఏ మతం వల్ల మనకు సమానత్వం ఉంది, చదువులు ఉన్నాయి, ఏంది మళ్ళీ తీసుకొచ్చింది ఏది ఏది సనాతన ధర్మాన్ని తీసుకొస్తానని. సనాతన ధర్మం ఘోరం ఉంటుంది రా నాయన.
అంటే రాజ్యాంగం పోవాలనా, ప్రజాస్వామ్యం పోవాలనా, సమానత్వం పోవాలనా, అంటరానితనం రావాలనా, బాల్య వివాహాలు రావాలనా, జోగిని వ్యవస్థ రావాలనా? ఏంది ఇది? ఎవరు చేసే పని వాడు చేయాలనా? ఎవరు చదువుకోవద్దా? ఏ పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు, తలకాయ భాషనోడా. ఈ ఇంటర్వ్యూలు చదువుకున్నోడు అంటే వేరు, చదువుకున్నోడు ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చెడగొడుతుంది నీ ఇంటర్వ్యూ. పిచ్చి తలకాయ లేనోడా. మతాల గురించి ఎప్పుడన్నా మాట్లాడి అనేకాలు చదువుకున్న అదే ఆ జర్నలిజం అంటే తెలుతలేదు. కానీ అది తీన్మార్ మళ్ళీ నాకు సపోర్ట్ చేయండి. ఇక బీసీ సోదరులకు నేను చెప్తాను, మీకు అర్థం కావట్లేదు. ఆర్ కృష్ణ అన్న కన్నా, ఇది జాజుల శ్రీనివాస్ అన్న కన్నా, ఇంకెవరు ఎల్ రమణ, వీళ్ళు బీసీ నాయకులు ఉన్నారు కదా, మన ఇది ఎవరు ఈటల రాజేందర్ అన్న, వీళ్ళందరికంటే బాగానే కొట్లాడుతాండు, మాట్లాడగలుగుతాండు. ఆ కౌన్సిల్లో బాగా కొట్లాడుతాండు, ఆయన సపోర్ట్ చేయాలి. గట్టి నాయకుడు ఏదో సరే, ఒక నాయకుడిని ఫుజ్ అయితేనే కదా నాయకుడు అయ్యేది, అంతో ఇంతో బెటర్గా అనిపిస్తాడు ఆయన తీన్మార్ మల్లన్న. సరే ఆయన తిన్నా ఆయన ఏం చేసినా ఏదైనా చేసుకొని, ఈ పడక ఈ క్రాంతిగాడు అయితే ఇంకోడు ఇంకోడు వీళ్ళంతా జర్నలిజంలో పడకనే ఏదో అంటారు, కానీ ఎవడైనా పైకి రావాలనే చూస్తాడు, పైకి వస్తూ కొట్లాడాలి. ఆయనకు చెయ్యండి కొంచెం తీన్మార్ మల్లన్నకు. ఈ పిచ్చి పిచ్చి క్రాంతిగాని లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఏం తెలుసు ఈ క్రాంతిగానికి? అందరికీ నమస్కారం.